తోగుట మండలంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని ఎంపీడీఓ శ్రీనివాసరెడ్డి కోరారు. సిద్దిపేట జిల్లా తోగుట మండల కేంద్రంలోని మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో నూతనంగా ఆయన బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ గ్రామ సర్పంచుల పదవీ కాలం పూర్తయినందున తుక్కాపూర్, కాన్గల్ గ్రామాలకు ఇన్ఛార్జిగా ఉన్నట్లు తెలిపారు. ఈ రెండు గ్రామాలే కాకుండా మండలంలో ఎక్కడ సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకువస్తే వెంటనే పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. గతంలో మహబూబ్ నగర్ జిల్లా చిన్న కుంతల్ మండలంలో విధులు నిర్వర్తించినట్లు తెలిపారు.
అందరికీ నమస్కారము. నా పేరు శ్రీనివాస్ రెడ్డి. నేను నూతనంగా ఈ తొగుట మండలానికి బదిలీ కాబడినాను. మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలం నుంచి ఈ తొగుట మండలానికి బదిలీ కాబడినాను. ప్రధానంగా ఇప్పుడు మన గ్రామాల్లో సర్పంచులు లేనందున స్పెషల్ ఆఫీసర్లుగా నేను ఇక ఈ రెండు గ్రామాలకు స్పెషల్ ఆఫీసర్గా ఉన్నాను. ఒకటి కాన్గల్, రెండవది తుక్కాపూర్. ఈ రెండు గ్రామాల ప్రజలు కానీ మండలంలో ఎక్కడైనా ఏవైనా సమస్యలుంటే మా దృష్టికి తీసుకువస్తే పరిష్కరించే దిశగా ప్రయత్నిస్తానని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను.